మానసిక జబ్బులకి మందులు ఉండొచ్చు. మానసిక జబ్బులకు కొన్నిసార్లు మందులు నయం చేయొచ్చు. నేను అంటాను, కొన్నిసార్లు మానసిక జబ్బులకి మాటలే మందులు. ఒక సరైన మాట మానసికంగా బాధపడే వ్యక్తికి తగిలితే ఆ వ్యక్తి దెబ్బకి మనసు మార్చబడుతుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. యేసు ప్రభు చేసిన పని అదే. మానసికంగా కృంగిపోయి కుసించిపోయి ముప్పై ఎనిమిది సంవత్సరాల నుండి అక్కడ పడి ఉన్న ఆ వ్యక్తి దగ్గరకు వచ్చి ప్రభు అంటున్న మాట ఏంటో తెలుసా? నువ్వు స్వస్థపడాలనుకుంటున్నావా, నువ్వు బాగుపడాలనుకుంటున్నావా అనగానే ఒక్కసారిగా అతని మానసిక సంఖ్యలన్నీ తెంచబడ్డాయి. ఇప్పుడు అంటున్నాడు, ప్రభు ఎవడు వచ్చి నాకు సహాయం చేసేవాడు ఎవడు లేడు, నేను దూకే లోపు నాకంటే ముందు ఒకడు దూకేస్తున్నాడు, ఈ మనుషులు ఎవరు నాకు సహాయం చేయడంలో, నువ్వు వచ్చావు, నేను బాగుపడాలనుకుంటున్నానయ్యా అన్నాడు. వెంటనే అతడి మానసిక సంఖ్యలన్నీ తెంచబడ్డాయి. నీ పరుపెత్తుకుని వెళ్ళు అనగానే వెంటనే వాడు ఏం చేశాడో తెలుసా? తన పరుపెత్తుకుని వెళ్ళిపోయాడు. అంటే మానసిక ఒత్తిళ్ళలో, మానసిక జబ్బుల్లో ఉన్న వ్యక్తులకి ఊరట కలిగించేది దేవుని వాక్యము, యేసు ప్రభు మాట మాత్రమే. దేవునికి స్తోత్రం కలుగును గాక. ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి ఒకే చోట ఉండి ఆ వెళ్ళే లోపు ఇంకొకడు దూకి వాడు బాగుపడి వెళ్ళిపోతూ ఉంటే అటువంటి మానసికమైన సంఖ్యలలో బంధించబడ్డాడు. అతడి మానసిక ఒత్తిడి ఏంటో తెలుసా? నాకు ఎవడూ సాయం చేయడంలా, నాకు ఎవడూ సాయం చేయడంలా, ఎవడన్నా వచ్చి సాయం చేస్తాడని చూశాడు. బంధువులు రాలా, స్నేహితులు రాలా, చుట్టాలు రాలా, ఎవరు రాలా, నాకు సాయం చేసేవాడు ఎవడూ లేడని రోజు కుంగి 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 కుసించిపోయి మానసికంగా బలహీనుడైన ఆ వ్యక్తి దగ్గరికి యేసు ప్రభు వచ్చి అంటూ ఉన్నాడు, నువ్వు స్వస్థపడగోరుచున్నావా, నీకు ఇష్టమా స్వస్థపరచడం అని అంటే, ప్రభువా నాకు ఇష్టమే నాయన, ఎవడూ రాలేదు నాయన, ఆయన బాగు చేస్తానంటే ఎవడు రాలేదు అన్నావు ఎందుకు అంటే ఎంత మానసికంగా కుంగిపోయాడో తెలుసా? ఎంత మానసికంగా నలిగిపోయాడో తెలుసా? అటువంటి వ్యక్తికి దేవుడు బాగు చేసి స్వస్థతనిచ్చి నీ పరుపెత్తుకుని వెళ్ళమన్నాడు. దేవునికి స్తోత్రం కలిగిన. నేను అంటూ ఉన్న, మానసికంగా ఎవరైనా కుంగిపోతే వారికి మనం పరిచయం చేయవలసింది దేవుని వాక్యం. దేవుని వాక్యం వాడి మానసిక పరిస్థితి నుండి విడుదల కలుగు చేస్తుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. గుండె చెదరిన వారిని ఆయన బాగు చేస్తాడు. మానసిక ఒత్తిడి చేత గుండె చెదరిపోయిన జీవితాలను ఆయన బాగు చేసి మనిషిగా నిలబెడతాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి కుటుంబంలో ఏమైందో తెలీదు, మానసిక ఒత్తిడికి లోబడిపోయి దయ్యాలు చేత పీడించబడి సమాధుల మధ్యలో నివాసం చేస్తున్న ఆ వ్యక్తికి యేసు ప్రభు పరిచయమై ఆ వ్యక్తిని బాగు చేశాడు. అంతకుముందు అతని పరిస్థితులు ఏమైనా తెలియదు, ఒంటరితనంతో నిండిపోయాడు. కానీ దేవుడు ఏం చేశాడో తెలుసా? అతని జీవితాన్ని అద్భుతంగా మార్చాడు. ఈరోజు దేవుడు చెప్తున్న మాట ఏంటో తెలుసా? నేను ఒంటరిగా ఉన్నానండి, ఒంటరితనం అనే ఆలోచన నన్ను వెంటాడుతుందండి అని ఒకవేళ మీరు అంటే, దేవుని వాక్యం చెప్తుంది, నేను ఒంటరినై ఉండక తండ్రియు నేను కలిసి ఉన్నాం. నేను అంటాను, నీవు ఒంటరివై లేవు, నీతో దేవుడు ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక.